హాయ్ ఫ్రెండ్స్, రెండు రాష్ట్రాలు ఒకే నది, కానీ కోట్లాది మంది ప్రాణాలకు సంబంధించిన నీటి యుద్ధం. అన్నదమ్ములుగా విడిపోయినా కూడా నీళ్ల దగ్గరకు వచ్చేసరికి ఒకరి గొంతు మరొకరు కోసుకునేంత వివాదం. ఇది కేవలం ప్రాజెక్టుల మధ్య యుద్ధం కాదు, రెండు ప్రాంతాల అస్తిత్వ పోరాటం అన్నమాట. ఆంధ్రప్రదేశ్ దాహాన్ని తీర్చే సంజీవని అని ఒకరంటూ ఉంటే, తెలంగాణ హక్కులను కాలరాసే మరణ శాసనం అని మరొకరంటూ ఉన్నారు. అసలు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు వెనుక ఉన్నటువంటి అసలైన నిజాలేంటి? రెండు వేల ఇరవై ఆరులో అంటే ఇప్పుడు ఎందుకు ఈ వివాదం మళ్ళీ తారాస్థాయికి చేరింది? ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు అలాగే రేవంత్ రెడ్డి గారి మధ్య జరుగుతున్నటువంటి ఈ మైండ్ గేమ్ వెనుక ఉన్న అసలు రహస్యాలేంటి ఈ వీడియోలో చెప్తాను. ఈ కథనం ఒక నీటి ప్రాజెక్టు గురించో లేక ఒక రాజకీయ వివాదం గురించో మాత్రమే కాదు, తెలుగు ప్రజల భవిష్యత్తును శాసించే ఒక అతిపెద్ద ఇరిగేషన్ మిస్టరీ. సో కథలోకి వెళ్తే రాయలసీమ ఎప్పుడూ కూడా కరువు కాటకాలతో అల్లాడేటువంటి ప్రాంతం. ఇక్కడ రైతుల కళ్లల్లో నీళ్లుంటాయి తప్ప పొలాలకు నీళ్లు లేవు. సో ఈ కరువును నివారించడానికి పుట్టిందే రాయలసీమ ఎత్తిపోతల పథకం. శ్రీశైలం రిజర్వాయర్ నుండి రోజుకు మూడు టీఎంసీల నీటిని తోడేసి రాయలసీమ అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాల దాహార్తిని తీర్చాలన్నది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ లక్ష్యం. కానీ ఇక్కడే అసలు చిక్కు వచ్చి పడింది. తెలంగాణ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును అక్రమ ప్రాజెక్ట్ అని ముద్ర వేసింది. అసలు అనుమతులు లేకుండానే, కృష్ణా బోర్డుకు చెప్పకుండానే ఈ పనులు ఎలా చేస్తారని గళమెత్తింది. ఇది కేవలం ఒక వాదన కాదు, దీని వెనుక కొన్ని దశాబ్దాల కృష్ణానది నీటి పంపకాల లెక్కలున్నాయి. శ్రీశైలం రిజర్వాయర్లో నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఒక్క అడుగులు ఉంటేనే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా రాయలసీమకు నీళ్లు వస్తాయి. కానీ కాలక్రమేణా నదిలో నీటి మట్టం అంతగా ఉండడం లేదు. దీంతో ఎనిమిది వందల అడుగుల వద్ద ఉన్నప్పుడే నీటిని తోడేయాలని ఏపీ ప్రభుత్వం ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్లాన్ చేసింది. అయితే తెలంగాణ వాదన మరోలా ఉంది. శ్రీశైలం డ్యామ్ అనేది రెండు రాష్ట్రాలకు ఉమ్మడి ప్రాజెక్టు. సో ఏపీ ఇలా అనుమతి లేకుండా నీటిని తరలిస్తే కింద ఉన్నటువంటి నాగార్జున సాగర్ ఎండిపోతుందని, హైదరాబాద్కు తాగునీటి సమస్య గండం ఏర్పడుతుందని తెలంగాణ ఆందోళన వ్యక్తం చేస్తోంది. సో కేవలం మూడు టీఎంసీలని చెబుతూ భవిష్యత్తులో రోజుకు ఎనిమిది టీఎంసీలు తోడేసేలా ఏపీ మౌలిక సదుపాయాలు కల్పిస్తోంది అన్నది తెలంగాణ ప్రధాన ఆరోపణ. ఇక ప్రజెంట్ సిచ్యువేషన్ వస్తే రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి ఈ రాజకీయం సరికొత్త మలుపు తిరిగింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఒక సంచలన వ్యాఖ్య చేశారు. తాను ఒత్తిడి చేయడం వల్లే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను ఆపేశారని ఆయన ప్రకటించారు. ఇది ఏపీ రాజకీయాల్లో పెను తుఫాను సృష్టించింది. ఒక ప్రాంత ప్రయోజనాలను వేరే రాష్ట్ర ముఖ్యమంత్రి కోసం బలిపెట్టారా అన్న చర్చ ఇప్పుడు మొదలైంది. బట్ దీనికి ఏపీ ప్రభుత్వం వెంటనే కౌంటర్ కూడా ఇచ్చింది. రేవంత్ రెడ్డి గారు చెప్పిన దానిలో వాస్తవం లేదని, కేంద్ర పర్యావరణ శాఖ మరియు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకే పర్యావరణ అనుమతులు లేనందున రెండు వేల ఇరవై నాలుగులోనే పనులు నిలిచిపోయాయని స్పష్టం చేసింది.
కానీ రాజకీయ క్రెడిట్ కోసం వాస్తవాలను వక్రీకరిస్తున్నారని ఏపీ మంత్రులు ఆరోపిస్తూ ఉన్నారు. కానీ ఈ వివాదంలో ఒక రహస్య కోణం ఉంది. ఏంటి అంటే అది పర్యావరణ నిపుణుల హెచ్చరిక. కేంద్ర నిపుణుల కమిటీ ఈఏసీ రీసెంట్ గా ఏపీ ప్రభుత్వానికి ఒక షాకింగ్ డైరెక్షన్ ఇచ్చింది. ప్రాజెక్టు పనులు జరిగిన ప్రాంతాన్ని తిరిగి పాత స్థితికి, అంటే ప్రీ కన్స్ట్రక్షన్ కండిషన్స్ కి తీసుకురావాలి అని ఆదేశించింది. అంటే అంత ఖర్చు పెట్టి చేసిన పనులను మళ్లీ పూర్తి చేయాలి అని అర్థం. ఇది ఏపీ ప్రభుత్వానికి ఒక పెద్ద తలనొప్పిగా మారింది. అటుపక్క తెలంగాణ కూడా ఊరుకోవడం లేదు. Palamuru Rangareddy Project ద్వారా తాము కూడా నీటిని తోడుకుంటామని, ఎవరైనా సరే ఆపేది లేదని రేవంత్ రెడ్డి గారు సవాల్ విసురుతున్నారు. అంటే రెండు రాష్ట్రాలు ఇప్పుడు పరస్పర దాడులకు సిద్ధమవుతూ ఉన్నాయి. ఇక సామాన్య ప్రజలకు ఇది ఎందుకు ముఖ్యమంటే, నీరు లేని నాడు రెండు రాష్ట్రాల మధ్య ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. రాయలసీమలో కరువు వస్తే ప్రజలు వలసపోతారు. అటు తెలంగాణ ప్రాజెక్టులకు నీరు అందకపోతే పారిశ్రామిక హబ్ అయిన హైదరాబాద్ లో తాగునీటి కటకట ఏర్పడుతుంది. ఇక కృష్ణా వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ గడువును రెండు వేల ఇరవై ఆరు జూలై వరకు పొడిగించారు. అంటే అంతవరకు కూడా ఈ నీటి యుద్ధానికి ఒక శాశ్వత పరిష్కారం దొరికే అవకాశం తక్కువ. కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని వేసినప్పటికీ రాష్ట్రాల మధ్య రాజకీయ స్వార్థం ప్రాజెక్టుల పురోగతిని అడ్డుకుంటోంది. ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, నది ఒక్కటే, దాన్ని నమ్ముకున్న కోట్లాది మంది ప్రజలు ఒక్కటే. రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టడం ఎంతవరకు సమంజసం? ప్రాజెక్టులు కట్టేది ప్రజల గొంతు తడపడానికా లేక ఎన్నికల్లో ఓట్ల కోసమా? సో రాయలసీమకు నీరు అందాలి, అదే సమయంలో తెలంగాణ హక్కులు కూడా కాపాడబడాలి. ఇది కేవలం టెక్నికల్ సమస్య కాదు, ఇది ఒక మానవీయ సమస్య. ఏపీ ప్రభుత్వం పర్యావరణ అనుమతుల విషయంలో వెనక్కి తగ్గుతుందా లేక తెలంగాణ తన అభ్యంతరాలను విరమించుకుంటుందా? కాలమే దీనికి సమాధానం చెప్పాలి. ఇటు రాయలసీమ ఎడారిగా మారకూడదు, అటు తెలంగాణ కూడా ఎండిపోకూడదు. ఈ రెండు రాష్ట్రాల మధ్య నీటి పంపిణీలో ఒక శాశ్వత రాజీ కుదిరే వరకు ప్రతి ఏటా కూడా వానాకాలం వస్తే అది ఆనందం కంటే ముందు ఈ ప్రాజెక్టుల యుద్ధమే ప్రజలకు కనిపిస్తూ ఉంటుంది. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చుని మాట్లాడుకుంటే పరిష్కారం కాని సమస్య అంటూ ఏదీ లేదు. కానీ ఆ చిత్తశుద్ధి ఇరువైపులా ఉందా అన్నదే మిగిలిన ఏకైక ప్రశ్న. ఈ సున్నితమైన అంశంపైన మీ అభిప్రాయం ఏంటి? ప్రాజెక్టుల విషయంలో జరుగుతున్న ఈ రాజకీయ యుద్ధం సరైనదేనా? రాయలసీమకు నీరు అందాలంటే ఏ మార్గం సరైనదని మీరు భావిస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి.